టు ఆల్ అండి. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తి తన పరిస్థితులపై చాలాకోపంగాప్రవర్తిస్తున్నారు,దానిప్రభావంమీపైనఏమైనాఉoడేఛాన్స్ ఉoదా చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీకు రీడింగ్ పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నేను కార్డ్స్ అయితే ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి టెన్ ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఫస్ట్ వన్ వచ్చేసి సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ అయితే వచ్చేసిందండి. సెకండ్ వన్ వచ్చేసి ఫైవ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చేసింది. థర్డ్ వన్ వచ్చేసి ఎంపరర్ వచ్చేసిందండి. ఫోర్త్ వన్ వచ్చేసి త్రీ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చేసింది. ఫిఫ్త్ వన్ వచ్చేసి ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చేసింది. అలాగే సిక్స్త్ వన్ వచ్చేసి క్వీన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చేసింది. సెవెంత్ వన్ వచ్చేసి the world card వచ్చేసింది. అలాగే ఎయిత్ కార్డ్ వచ్చేసి టూ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. నైన్త్ కార్డ్ వచ్చేసి పేజ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చిందండి. అలాగే టెన్త్ ఎనర్జీ వచ్చేసి సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చేసింది. అంటే ఇప్పుడు ఈ వ్యక్తి ఎలా ఫీల్ అవుతున్నారు అంటే తన పరిస్థితులపైన తనకి చాలా కోపం, ఈగో అనేది ఉంది. మీ వ్యక్తి బేసికల్గానే చాలా అగ్రెసివ్, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అనేది చూపిస్తుంది ఇక్కడ. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ చూపిస్తుంది. వాళ్ళ దగ్గర కూడా ఈ వ్యక్తికి అంత హ్యాపీనెస్ అయితే లేదు. తను అన్నీ కోల్పోయినట్టుగా ఫీల్ అవుతూ ఉన్నారు. అందుకు మీరు కూడా ఒక రీజన్ అయితే ఉన్నారు. ఈ ఎఫెక్ట్ మీ పైన ఏమైనా పడే అవకాశం ఉందా అంటే మీ పైన పాజిటివ్గా ఉంది. అంటే అక్కడ నెగిటివ్ జరుగుతున్నాయి కాబట్టి అతను మీ లైఫ్లోకి వచ్చేసి పాజిటివిటీగా మారాలి, మీ లైఫ్లోకి రావాలి అనే విధంగా తన ఆలోచనలు అయితే ఉన్నాయి. చాలా కష్టపడుతున్నాడు. శారీరక శ్రమ అనేది విపరీతంగా ఉంది. డబ్బు పరంగా కూడా చాలా లాస్ అయ్యారు. తను ఉన్న దగ్గర నుంచి తనంతట తానుగా వెళ్ళిపోయేలాగా ఆ వ్యక్తికి పరిస్థితులు అయితే సృష్టిస్తున్నారు. అది ఫ్యామిలీ మెంబర్స్ అయినా, తన లైఫ్లో ఎవరితోటైతే తను ఇప్పుడు అటాచ్లో ఉన్నాడో అతను వాళ్ళ చుట్టూతల ఉన్న వాళ్ళు ఈ వ్యక్తికి డబ్బు పరమైన ద్రోహము, నమ్మక ద్రోహము, ఎమోషనల్ ద్రోహము, అన్ని విధాలుగా ఈ వ్యక్తి మీకు ఎలాగైతే చేశారో ఈ వ్యక్తికి అలాంటి చీటింగ్స్ అయితే ఎదురవుతూ ఉన్నాయి. చాలా సఫర్ అయితే అవుతూ ఉన్నారు. అందువల్ల కూడా ఈ వ్యక్తి ఇప్పుడు ఏంటంటే నా ఈగో వల్ల నేను ఇవన్నీ కోల్పోయాను, నా పర్సన్కి నేను ద్రోహం చేశాను, వాళ్ళు నాకు నేను చేసిన ద్రోహం అనేది నాకు తిరిగి వస్తూ ఉంది, నా లైఫ్లో ఒక సెక్యూరిటీ అబండెన్స్ అనేది నేనే కోల్పోయాను, నాకు అవన్నీ మళ్ళీ తిరిగి రావాలి అనే విధంగా థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. అది పాసిబుల్ అవుతుందా కాదా అనే విధంగా కూడా తను ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకనంటే ఆ వ్యక్తికి తన దగ్గర ఉన్న వాళ్ళు తనని డబ్బు అంతా లాగేసుకొని పంపించేలాగా ఉన్నారు. ఇక్కడ మీ పరిస్థితి చూస్తేనేమో మిమ్మల్ని గతంలో నిందించారండి, మామూలుగా కాదు. బీభత్సమైన నిందారోపణలు చేసి మీ క్యారెక్టర్ వైజ్ అని, మీకు మనీ పిచ్చి అంటే డబ్బు పిచ్చి కూడా మీకే ఉందని, తన దగ్గర నుంచి మీరే తీసేసుకున్నారని, మీ లైఫ్లో కిడ్స్ అయితే చూపిస్తూ ఉన్నారండి. ఇక్కడ మీరు అంటే తను చెప్పిన ప్రామిసెస్ అన్నీ కూడా మీరు అన్నీ చేశారు. బట్ ఏంటంటే తను కావాలని థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వాళ్ళ యొక్క వాళ్ళు డబ్బు ఇస్తూ ఉంటే తను తను ఇతను ఎలా చూసుకున్నారంటే వాళ్ళతోటి ఉంటే ఒక స్టేటస్ అనేది ఉంటుంది, హ్యాపీనెస్ అంటే ఉంటుంది, కష్టపడకుండా ఉండొచ్చు. మీతోటి ఉంటే ఎక్కువ ఫిజికల్ స్ట్రెయిన్ అనేది ఉంటుంది, మెంటల్ స్ట్రెయిన్ అనేది ఉంటుంది అనే విధంగా అప్పుడు అనుకున్నారు. బట్ ఏంటంటే మీరు వెళ్ళిన తర్వాతనే ఈ యొక్క వ్యక్తిని ఎలాగంటే మన చేపని బండకేసి రాకడితే దాని పొట్టు పోయేదాకా దాన్ని ఇట్లా రాకేస్తూ ఉంటారనమాట. అలా చేస్తూ ఉన్నారు. అలా చేయడం వల్ల కూడా మీ పర్సన్‌కి చాలా స్ట్రెయిన్ అవుతుంది. నేను ఎందుకు ఇంత స్ట్రగుల్ అవుతున్నాను, నా వ్యక్తికి ఎందుకు ఇంత ద్రోహం చేశాను అనే విధంగా ఇప్పుడు రియలైజ్ అయితే అవుతూ ఉన్నారు. చాలా కోపం అనేది ఉంది తన చుట్టూ ఉన్న పరిస్థితుల పైన. అది పేరెంట్స్ అయినా కూడా చాలా కోపంగా బిహేవ్ చేస్తూ ఉన్నారు. తన లైఫ్‌లో తన చుట్టూతల ఉన్న పరిసరాలలో ఉండే వ్యక్తులు కూడా, ఫ్రెండ్స్ అయినా, తనతోటి మామూలుగా నార్మల్‌గా మాట్లాడే వ్యక్తులు కూడా కొందరు మీ టాపిక్స్ అయితే తీసుకొస్తూ ఉన్నారు. అంటే మీ పర్సన్ ఇక రాదా, తనకి టోటల్‌గా తనతోటి రిలేషన్ ఎండ్ చేసుకున్నారా, తన ఫ్యూచర్‌లో తన ఫ్యూచర్ ఎలా ఉంది, మరి తను ఏం చేస్తుంది, ఎక్కడికి వెళ్తుంది, ఏమైనా జాబ్ చేస్తుందా, మరి నువ్వు ఒక పర్సన్ లైఫ్‌లోకి వెళ్ళావు, మరి తన ఫ్యూచర్ ఏంటి, మరి మీ లైఫ్‌లో కిడ్స్ ఉన్నారు కదా, వాళ్ళ యొక్క ఫ్యూచర్ ఏంటి, మ్యారీడ్ వాళ్ళకైతే. అదే అన్మ్యారీడ్ వాళ్ళకైతే మీరు తనను మీ లైఫ్‌లోకి తీసుకుంటారా, లేదంటే తన లైఫ్ తను చూజ్ చేసుకొని వెళ్ళిపోతుందా అనేలాగా నిక్కచ్చమైన సమాధానాలు అడుగుతూ ఉన్నారు. దానికి మీ వ్యక్తి దగ్గర సమాధానం లేదు. లేకపోవడం వల్ల కూడా చాలా కష్టపడుతున్నారు. రీయూనియన్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. అయితే బాగుండు, మీ దగ్గరకు వస్తే బాగుండు, మీతోటి ఒక కొత్త లైఫ్ అనేది స్టార్ట్ అయితే బాగుండు అనే విధంగా కూడా తనైతే కోరుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. ఎందుకు ఇలా చేశాను, నేను ఇలా చేసి ఉండకుంటుండే బాగుండేది కదా, ఏమాత్రం కూడా నేను లవ్ అండ్ కేర్ ఇవ్వలేదు, ప్రేమ ఎమోషన్స్ ఇవ్వలేదు, నా అవసరానికి యూజ్ చేసుకున్నాను. ఒక ఏంటంటే వస్తువులాగా మిమ్మల్ని చూసారండి మీ వ్యక్తి. తన అవసరానికి మీరు యూజ్ అయ్యేలాగా, మీరు ఉంటే ఉండండి, వెళ్ళిపోతే వెళ్ళిపోండి అనే విధంగా తను మీకైతే ట్రీట్ చేయడం అయితే జరిగింది. ఏ మాత్రం కూడా మిమ్మల్ని పట్టించుకోలేదు. మీ యొక్క ఎమోషన్స్ తోటి తను ఆడుకున్నారు. మీ యొక్క మీరు మ్యారేజ్ బంధమైనా కూడా మీ చుట్టూ ఉన్న మీ పేరెంట్స్కి మీరు ఎవరికి కూడా మీరు వాల్యూ ఇవ్వలేదు. మీ యొక్క బ్రదర్స్కి, మీ యొక్క ఫ్యామిలీ రిలేటివ్స్కి ఎవ్వరికి కూడా ఇవ్వలేదు. తనే ప్రపంచంగా బ్రతికారు. బట్ ఏంటంటే తనేమో అదర్ పర్సన్స్కి ఇచ్చారు. అలా ఇచ్చేస్తేసరికి మీ ఎమోషన్స్ తోటి ఆడుకున్నారు. మీవి ఇంకా పైగా డబ్బు ఏమైనా మీ గోల్డ్ ఇట్లా ఉంటే కూడా తను లాక్కొని మిమ్మల్ని ఒక ఏంటంటే ఒక చెరువులో వేసేసి తను లైఫ్ ఏంటో తను చూజ్ చేసుకొని వెళ్ళడం అనేది జరిగింది. మిమ్మల్ని నిలువుత ఒక బావిలో తోసేసి వెళ్ళిపోయారండి ఆ వ్యక్తి. ఇప్పుడు తను నా లైఫ్ కూడా అలాగే అయింది, నాకు కర్మ రీబ్యాక్ వచ్చేసింది నీకు చేసిన దానికి అనే విధంగా థింకింగ్ చేస్తున్నారు. మీరు తన కోసం ఎదురు చూస్తూ ఉన్నారు అనే విధంగా కూడా ఆ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు, ఆలోచిస్తున్నారు. థర్డ్ పార్టీ తోటి తనకి డైలీ కూడా చాలా ప్రెజర్స్ అనేటివి ఎదురవుతూ ఉన్నాయి. వాళ్ళు వాళ్ళ అవసరానికి అంటే సిచ్యువేషన్స్ తగ్గట్టుగా ఉంటున్నారు. వాళ్ళ అవసరం ఉన్నప్పుడు ఒకలాగా, అవసరం లేనప్పుడు ఒకలాగా, తనకి కొన్ని సడన్ షాకింగ్ సర్ప్రైజ్లు ఇస్తూ ఉన్నారు. ఏం ఫేస్ టు ఫేస్ కొన్ని అంటున్నారు, కొన్ని అనడం లేదు, హైడ్ చేసుకుంటున్నారు. వాళ్ళ అవసరార్థంగా ఈ పర్సన్ తోటి బిహేవ్ చేస్తున్నారు. నేను ఏం చేయాలి, నేను ఇంత తప్పు చేశాను అనే విధంగా పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. ఆ పర్సన్కి మీ పట్ల ఇప్పుడు అట్రాక్షన్ అనేది ఉంది, మీరు ఎదురు చూస్తున్నారని తెలుసు. డే అండ్ నైట్ ఆ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. మీతో కలిసి ట్రిప్స్ అలా ఎంజాయ్ చేయాలి అని అయితే కోరుకుంటూ ఉన్నారు. ఇప్పుడు తన యొక్క పొగరు, అహంకారం అన్నీ కూడా పక్కన పెట్టేసి మీరే తన లైఫ్ పార్ట్నర్గా తనైతే అనుకుంటూ ఉన్నారు. మీ మీరు తన వల్ల లైఫ్ అంతా కోల్పోయారని కూడా తను అర్థం చేసుకుంటూ ఉన్నాడు. తనే ఇప్పుడు సరైన డెసిషన్ అనేది తను తీసుకోలేకపోవడం వల్లనే మీరు తనకి దూరం కావాల్సిన కావాల్సి వచ్చింది. తన వల్లే మీరు ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు. తనంతట తానుగా మీకు ద్రోహం చేశారు కానీ మీరు ఏ ద్రోహం చేయలేదు అనే విధంగా కూడా ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. Two of swords energy, A decision తీసుకోలేని క్లారిటీ అనేది లేదు. రీయూనియన్ మాత్రం కావాలని కోరుకుంటూ ఉన్నారు. ఒక క్రాస్ రోడ్లో ఉండి థింకింగ్ అయితే చేస్తున్నారు. ఎప్పుడెప్పుడు మీ లైఫ్లోకి వద్దామా, మీరు తనకి దక్కుతారా దక్కరా అని ఇలాంటి థాట్స్ కూడా వస్తున్నాయి. తనకు మీకు ప్రపోజల్ పెట్టాలని కూడా చూస్తూ ఉన్నారు. ఇప్పుడు తనకి ఎవరు ఎన్ని చెప్పినా మీతోటి రిలేషన్ ఎండ్ చేసుకోమని చుట్టూ ఉన్న వాళ్ళు అంటే పేరెంట్స్ ఉంటారు కదా, అంటే వీళ్ళు ఏంటంటే మీరు వ్యూవర్స్ ఇక్కడ నిందలు అవమానాలు వచ్చేసాయి కాబట్టి మీరు ఆటోమేటిక్గా మీ వ్యక్తితో పాటు వారి యొక్క ఫ్యామిలీని కూడా నిందించడం అయితే జరిగింది. చుట్టూ ఉన్న వాళ్ళని ఎవరిని పట్టించుకోలేదు. అంటే ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని అటాక్ చేస్తుంటే మీరు అటాక్ చేయడం అనేది జరిగింది. అంటే వాళ్ళు ఎలా తీసుకుంటున్నారంటే వాళ్ళు అటాక్ చేయడం కరెక్టే, మీరు అటాక్ చేయకూడదు. మాటల యొక్క అటాక్ అంటే అక్కడ మీరేం కొట్టడం ఏం కాదు. మీ వ్యక్తితోటి మీ పైన ఇంకా ఫిజికల్ హెరాస్మెంట్ అనేది చేపించారు. ఇక్కడ అన్ని విధాలుగా చూపిస్తుంది. బట్ మీరు ఎలాంటి అటాక్లు అనేది చేయలేదు. అంటే ఉట్టి మాటల సమాధానమే చెప్పారు. అయినా కూడా అది వాళ్ళు ఓర్చుకోలేకపోతున్నారు. అంటే వాళ్ళ యొక్క నిజ స్వరూపం, వాళ్ళ యొక్క క్యారెక్టర్ అనేది ఇది అని మీరు చెప్పారు. అందుకు కూడా వాళ్ళు సఫర్ అవుతున్నారు. అంటే ఇక్కడ ఏంటంటే మీరు ఉన్నది ఉన్నట్లుగా చెప్పి మీరు వాళ్ళకి ఒక విరోధిలాగా మారిపోవడం అనేది జరిగింది. మీరు ఎలాంటి తప్పు చేయలేదు, మీరు ఎలాంటి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళలేదు, మీరు మీ వ్యక్తికి ద్రోహం కూడా చేయలేదు. తనే మీకు అన్ని విధాలుగా ద్రోహం చేశానని ఆ వ్యక్తికి తెలుసు. బట్ ఏంటంటే ఒక చిన్న ప్రపోజల్ తోటి రావాలి. వస్తే మీరు రీయూనియన్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తారా? తనతోటి ఉంటారా? లేదంటే మీరు ఏదైనా నెక్స్ట్ యాక్షన్ తీసుకొని మీ లైఫ్ మీరు చూజ్ చేసుకొని వెళ్ళిపోతారా? అలా వెళ్ళిపోతే మళ్ళీ తన ఫ్యూచర్ ఏంటి? నేను మళ్ళీ అవమానాల పాలు, నిందల పాలవుతా. అందుకు కూడా మీ పర్సన్ కోపం వస్తుంది. అదే తను అంటున్నాడు అనమాట. నాకు చుట్టూ ఉన్న పరిసరాలపైన చాలా కోపం అనేది వస్తుంది. చాలా అగ్రెసివ్నెస్ అనేది చూపిస్తూ ఉన్నారు. ఇక్కడ ఎంపరర్ వచ్చింది. విపరీతమైన కోపం అండి. విపరీతమైన కోపం. దానివల్ల మీ పైన ఉంటుందా అంటే మీ పట్ల ప్రేమ అనేది ఉంది. ఆ ప్రేమ ఎక్స్ప్రెస్ చేయలేని సిచ్యువేషన్లో ఉన్నారు. హైడ్ చేసుకొని హిడెన్గా దాచిపెట్టుకొని ఉంటున్నారు. ఎందుకంటే తను రంగులు మార్చి ఒక ఊసర వెళ్ళి ఎక్కడికి వెళితే దాని యొక్క కలర్ అనేది అలా మారుతూ ఉంటుందన్నమాట. అలాంటి నేచర్ అనేది చూపెట్టి మిమ్మల్ని ఒక దొంగ దెబ్బ తీయడం అనేది చేశారు. ఒక దొంగలాగా మోసం చేసి బంధం పరంగానే ఉన్న మీ లైఫ్లో కిడ్స్ ఉన్న మ్యారీడ్ పీపుల్కి అయితే, అన్మ్యారీడ్ వాళ్ళకైతే బంధం పేరు చెప్పి మీతోటి లివింగ్లో ఉండి మిమ్మల్ని ఫిజికల్గా కూడా యూటిలైజ్ చేసుకున్నారు. ఇవన్నీ ఏవి కూడా ఆలోచించకుండా తన స్వార్థానికి తను వెళ్ళిపోతే మరి మీ పరిస్థితి ఏంటి? అవేవి కూడా ఆలోచించకుండా తన స్వార్థం అనేది చూసేసుకొని ఇప్పుడు తాను చాలా అయితే సఫర్ అయితే అవుతున్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీతోటి రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు. హండ్రెడ్ పర్సెంట్ మీరు వెయిట్ చేస్తున్నారని కూడా తెలుసు. బట్ అదే తను అనుకున్నది అవుతుందా, రిజల్ట్ అనేది వస్తుందా, వేరే విధంగా వస్తుందా అనే విధంగా థింక్ చేస్తూ ఉన్నారు. ఈ ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి మేష, సింహ, ధనుస్సు రాశులు అండి. మిథున, తుల, కుంభరాశులు, అలాగే వృషభ, కన్య, మకర రాశులు వచ్చాయి. కర్కాటక, వృచ్చిక, మీన రాశులు, అన్ని రాశులు ఇక్కడ మనకు రిఫ్లెక్ట్ అయితే అయ్యాయండి. ప్రతి ఒక్క రాశి వాళ్ళ పర్సన్ అయితే ఉన్నారు. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి సిక్స్ అండి. Six, twenty four, one, nine, fourteen, sixteen, three zero thirty అండి. Twelve, fifteen, ten, four, twenty one, twenty two, twenty five, seven, twenty nine ఈ ఎనర్జీస్ అయితే వచ్చాయి. నేను చెప్పిన పాయింట్స్ మీ యొక్క వ్యక్తి యొక్క నేమ్లోని మొదటి లెటర్ కూడా చెప్తానండి. తన నేమ్లోని మొదటి లెటరు వచ్చేసి మనకు H letter, R letter, U letter, I letter, V letter, K letter, C letter, S letter, A letter, X letter, D letter ఇవి రావడం అయితే జరిగింది. పాజిటివ్గానే ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశమే ఉంది. తనతోటి తన లైఫ్లో ఉన్న తన పేరెంట్స్, తన ఫ్రెండ్స్, తనని డిస్టర్బెన్స్ చేసే వాళ్ళపైననే కోపం అనేది ఎక్కువ ఉంది. మీ పట్ల లవ్ అయితే ఉందండి. మరి అలా ఉన్నప్పుడు రావచ్చు కదా అని మీరు అనొచ్చు, రావచ్చు. బట్ ఏంటంటే భయపడుతూ ఉన్నారు. అంటే భయం ఎందుకు? మా పట్ల నిజమైన ప్రేమ, జెన్యూనిటీ అనేది ఉన్నప్పుడు, అంటే గతంలో తను చీట్ చేశారు కాబట్టి తనకు మొహం చెల్లడం లేదు. అందుకని బ్యాక్ స్టెప్ వేసి అయితే ఉంటున్నారు. ఈ ఎనర్జీస్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజినేట్ అయితేనే రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.